Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఖమ్మం, కొత్తగూడెం, పాల్వంచ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి కోయ ప్రజల మధ్య జరుగుతున్న పరిచర్య ఉజ్జీవ సభలు ఈ సంవత్సరము మరి ఫిబ్రవరిలో జరిగాయి. ఆ సభల కొరకై నన్ను థీమ్ సాంగ్ రాయమనగా రాసిన ఆ పాటని ఇప్పుడు మనం పాడుకుందాం. సంఘంలో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. సంఘంలో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. ఆగిపోక సాగిపో సోదరా సోదరి, సంఘంలో సాగిపో సోదరా. క్రీస్తేసు మన కొరకు తన ప్రాణం పెట్టే కదా, తన పవిత్ర రక్తములో నిన్ను నన్ను కడిగే గదా. క్రీస్తేసు మన కొరకు తన ప్రాణం పెట్టే కదా, తన పవిత్ర రక్తములో నిన్ను నన్ను కడిగే గదా. నిన్ను నన్ను సంఘములో అంగములుగా చేసి, నిన్ను నన్ను సంఘములో అంగములుగా చేసి, సజీవరాళ్ళుగా చేసెగదా, సజీవరాళ్ళుగా చేసెగదా. సంఘములో సాగిపో సోదరా. యేసే మార్గం సత్యం జీవమని చెప్పెగదా, తన ద్వారనే తప్ప పరము వెళ్ళరనే గదా. యేసే మార్గం సత్యం జీవమని చెప్పెగదా, తన ద్వారనే తప్ప పరము వెళ్ళరనే గదా. సువార్త చెప్పుటలో నీవు నేను సిద్ధమై, సువార్త చెప్పుటలో నీవు నేను సిద్ధమై, సంఘములో సాక్ష్యమివ్వవలెను గదా, సంఘములో సాక్ష్యమివ్వవలెను గదా. సంఘములో సాగిపో సోదరా, నిత్య జీవమీయ క్రీస్తు శిలువ మరణముందే గదా, మరణముంజయించి సజీవుడై లేచె గదా. నిత్య జీవమీయ క్రీస్తు శిలువ మరణముందే గదా, మరణముంజయించి సజీవుడై లేచె గదా. అంధకార జీవితమున వెలుగుదారి చూపినా, అంధకార జీవితమున వెలుగుదారి చూపినా, జీవన జ్యోతి మన ప్రభువే గదా, జీవన జ్యోతి మన ప్రభువే గదా. సంఘములో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. సంఘములో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. ఆగిపోక సాగిపో సోదరా సోదరి, సంఘములో సాగిపో సోదరా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి జ్ఞాపకము చేయు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యము యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్పిన చివరి సందేశం. ఆయన శిలువ యాగం సిద్ధపడుతూ తను పరలోకానికి తండ్రి యొద్దకు వెళ్తున్నానని చెప్పి, నేను మీ కొరకు స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను, నేను వెళ్ళిన తర్వాత మిమ్మల్ని నడిపించడానికి దేవుడు ఆదరణకర్తను పంపిస్తాడు, అనగా పరిశుద్ధాత్మని పంపించి మిమ్మల్ని నడిపిస్తాడని యేసు ప్రభువారు శిష్యులకు తెలియజేశాడు. ఆయన శిలువ యాగం చేశాడు, మరణించాడు. ఆయన తిరిగి లేచిన తర్వాత 40 దినములు వేవేల మందికి కనిపించాడు. తండ్రి దగ్గరికి వెళ్తానని చెప్పినట్లుగానే పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. మీరు పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడండి అని చెప్పాడు.
ఒక మేడగదిలో తన శిష్యులు ఇంకా చాలామంది తదేకంగా పరిశుద్ధాత్ముని కొరకు ప్రార్థిస్తుండగా పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు అగ్ని జ్వాలల వంటి నాలుకలు కలిగి ప్రతి వారి మీద వ్రాలగా వారందరూ పరిశుద్ధాత్మ పూర్ణులై అన్య భాషల్లో మాట్లాడిరి. అక్కడ ఉన్నటువంటి వేరువేరు భాషల వారికి వారు మాట్లాడే సువార్త అర్థమైంది. వేవేల మంది ఆనాడు దేవుణ్ణి నమ్ముకున్నారు. అలాగే అద్భుత కార్యములు కూడా చేశారు. నాటి నుంచి నేటి వరకు పరిశుద్ధాత్ముడు ప్రభు పరిచర్యను నడిపిస్తూ ఉన్నాడు. పరిచర్య పద్ధతుల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గనక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈనాడు మనం కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొంది మనం ఈ లోకంలో ప్రయాణం చేయాలి. పరిశుద్ధాత్మ లేని పరిచర్య పరిచర్యనే కాదు, ఆ నడిపింపు నడిపింపే కాదు. పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉండి మనకు నేర్పిస్తూ పరిచర్యను ముందుకు కొనసాగిస్తాడు. అలాంటి పరిచర్య ఈ లోకంలో ఉంటే ప్రభు పని సాగిపోతుంది. కనుక ఈనాడు మనల్ని నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు మన మధ్యలో ఉండి తన పరిచర్యను సాగిస్తూ ఉన్నాడు. కనుక మనం పరిశుద్ధాత్మ పూర్ణులమై దేవుని పరిచర్యలో సాగిపోతూ దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవిస్తూ సువార్త ప్రకటించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. అలాగున పరిశుద్ధాత్మతో సంఘంలో సాగిపోతూ సువార్త ప్రకటిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీవు మా మధ్యలోనికి పరిశుద్ధాత్మని పంపించావు. పరిశుద్ధాత్ముడు మమ్మల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ లోకమంతా నీ సువార్తచే నింపబడింది. పరిశుద్ధాత్మ మాలో నింపండి. మా ద్వారా నీవు అనేక కార్యాలు చేయండి, అద్భుత కార్యాలు చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.